నా ఈ బాలానందం అనే పుస్తకాన్ని మీకు పరిచయం చేయదలుచుకున్నాను. పది పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు నేను రాసిన బాల సాహిత్యం మొత్తం ఈ పుస్తకంలో పొందుపరిచారు. అంటే డెబ్భై సంవత్సరాల నా సాహిత్యం అంతా ఈ పుస్తకంలో ఉన్నది. దీనిని అశోక్ అశోక్ గారే ప్రింట్ చేశారు. అట్లాగే ఇంకొక సంపుటి పెద్దవాళ్ళ కోసం రాసింది నవభావన అని తొమ్మిది అంశాలు ఉన్నాయి దీనిలో. ఈ పుస్తకం కూడా రెండు వేల ఇరవై నాలుగులో అశోక్ గారు ప్రింట్ చేసి నాకు ఎంతో మేలు చేశారు. వారికి నా ధన్యవాదాలు.
కాస్త దగ్గరకు ఉండరు. ఓకే అండి. నైన్ రైట్ సార్, కొంచెం ఒక సైడ్కి ఉంటారా? బాలాజీ గారు సైడ్గా ఉంది, ఒకసారి పట్టుకోండి, మాల పట్టుకోండి. ఓకే, ఇలా చూడండి అమ్మ, ఇలా చూడండి అమ్మా. ఓకే రండి, మీరు ఇట్లా రా ఒకళ్ళు. ఒకళ్ళు ఒకటి చెయ్యి వస్తుంది. ఒక్క నిమిషం అండి మేడం గారు, మీరు కూడా కొంచెం బయటికి రండి. పక్కన పెట్టేసండి. ఓకే, అది పట్టుకోమ్మ ఒకసారి, ఫోటో పట్టుకోండి. మీరు ముందుకు రండి కొంచెం, ముందుకు రండి. రైట్ రైట్ ఓకే అండి. ఇలా చూడండి.
ఓకే అండి, వన్ మినిట్ అండి. దగ్గరకు రండి మీరు కూడా జరగండి. మీరు కొంచెం వెనక్కి జరిగి కొంచెం ఒక స్టెప్ వెనక్కి వేయండి. మీరు మీరు చివర. ఓకే అండి. అన్న కొంచెం చిన్న చేయండి, చిన్న చేయండి మొదలన్న, చిన్న ఉంది. ఓకే అన్న. అన్న వన్ మినిట్. అన్న మురళన్న.
నా వంద కవితల పుస్తకం బాలాజీ గారికి బహుకరణ.
ఓకే అండి.
అలా రప్పించినటువంటి వ్యక్తి శ్రీ సుబ్బారావు గారు. ఉగాది రోజు మురళీకృష్ణ గారు నాకు ఫోన్ చేసి సుబ్బారావు గారికి ఈ విధంగా ఉగాది పురస్కారం వచ్చింది అన్నప్పుడు నేను చాలా చాలా సంతోషించాను. ఎందుకంటే అంతకుముందు రెండు సంవత్సరాల క్రితం కలిసినప్పుడు వారి గురించి తెలిసింది. వారి వయసు దృష్ట్యా అయితేనేమి, అనుభవ దృష్ట్యా అయితేనేమి, వారికి రావాల్సినటువంటి దక్కాల్సినటువంటి పురస్కారం ఈ హంస పురస్కారం. ప్రభుత్వం చేతుల మీదుగా, ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఆయన పురస్కారం అందుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఇక ఆ సందర్భంలో జరిగినటువంటి సంఘటనలు రెండు మూడు ముచ్చటించి ముగిస్తాను. అసలు ఈ నవల రావడానికి, రాయడానికి ఏమిటి, అసలు రాయాల్సిన అవసరం ఏముంది? పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రచనలు చేస్తున్నప్పటికీ, అనువాదాల్లో పదిహేను నవలలు రాసినప్పటికీ నా సొంత తొలి నవల రాయడానికి నేను సాహసం చేయలేదు. అది భయం కాదు, నాకు కథ రాయాలన్న ఉన్న ఆసక్తి నవల పైన లేదు. అనువాద నవలలు చేశాను, అయినప్పటికీ ఒక నిర్బంధం నన్ను నవల రాయించింది. అది ఏ నిర్బంధం అంటే, మనమందరము ఐదు సంవత్సరాల క్రితము ఇంట్లోనే బందీ అయినటువంటి పరిస్థితి వచ్చింది. అదే కోవిడ్ టూ థౌజండ్ నైన్టీన్. నిజంగా నా జీవితంలో అలాంటి ఒక పరిస్థితి వస్తుందని నేను ఊహించను కూడా లేదు. ఎవరింట్లో వాళ్ళు బందీలైపోయి ఉండిపోయాం.
రెడ్ జోన్లు, బయట ఎక్కడికి పోకూడదు, ట్రాన్స్పోర్టేషన్ లేదు, ఆఖరికి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కూడా అన్ని బంద్ చేస్తారు. ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని ఎవరైనా ఊహించామా? ఆ పరిస్థితుల్లో నాలాంటి రచయితలు ఏం చేయాలి? రాయడం తప్ప మరో మార్గం లేదు. అదొకటే కాలక్షేపం మాకు, అదొకటే అభిరుచులు మాకు. అప్పుడు ఒక నవల రాయాలి అనేటటువంటి సంకల్పం ఏర్పడింది, ప్రారంభించాను. అయితే ఈ నవలని సీరియల్గా రావాలి అనేటటువంటిది కోరిక. ఇందాక లలితానంద్ గారు చెప్తూ శ్రీదేవి, డాక్టర్ శ్రీదేవి గారి కాలాతీత వ్యక్తుల్ని నేను మో మోటివేషన్గా తీసుకున్నాను. కారణం ఏమంటే ఆమె రాసింది ఒకటే నవల, కానీ తెలుగు సాహిత్యంలో ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. కాబట్టి ఈ వయసులో నేను ఇంకా ఎన్నెన్నో రచనలు, నవలలు చేస్తాననే నమ్మకం లేదు. కానీ రాసినటువంటి కొన్ని నవలైనా, డైరెక్ట్ తెలుగు నవలలైనా మంచివి, బాగున్నటువంటి రాయాలనే ఉద్దేశంతో మొదలుపెట్టాను. సరే, ముగించాను. ముగించిన తర్వాత ఇది ఒక సీరియల్గా వస్తే బాగుండు అనేది నా చిన్నప్పటి కల. ఇప్పుడు మ్యాగజైన్స్ ఏమీ లేవు, ఒకటే ఒకటి స్వాతి ఒకటి వస్తుంది. అందుకని అంతర్జాల పత్రిక పైన ఆధారపడ్డాను. సంచిక వాళ్ళు ఆహ్వానించారు, సంచిక వాళ్ళు వేశారు. లాస్ట్ ఇయర్ ఆగస్టులో ప్రారంభమైంది, ఈ సంవత్సరం ఫిబ్రవరిలో ఎండ్ అయింది. ఆరు మాసాల పాటు ఆ నవలను వాళ్ళు వారం వారం సీరియల్ వేశారు, రెండు చాప్టర్లు వంతున. అంతకుముందు ఈ నవలని ఒక పోటీకి పంపించాను. ఆమె డాక్టర్ రామలక్ష్మి చిత్తూరులో ఉంటారు. ఆమె చదివి ఇదేదో అర్ధాంతరంగా ఆపేసినట్టుగా ఉంది, కాస్త మీరు ఇంకొంచెం పెంచండి అని తర్వాత ఇంకొక పదిహేను చాప్టర్లు పెంచి మొత్తానికైతే ఒక కొలిక్కి తీసుకురావడం జరిగింది. సీరియల్గా వచ్చింది. పుస్తకంగా తేవాలనుకున్నాను, తెచ్చాను. సరిగ్గా అప్పుడు వీరికి ఉగాది పురస్కారం అనౌన్స్ చేశారు. కాబట్టి ఈ పుస్తకాన్ని ఎవరి దగ్గర ఆవిష్కరించాలి అని అంటే సుబ్బారావు గారిని మించిన వ్యక్తి నాకు మరొకరు కనిపించలేదు. అనుభవరీత్యా వారి చేత ఆవిష్కరింపజేస్తే బాగుండనేటటువంటి ఉద్దేశంతో వారికి ఫోన్లో చెప్పినప్పుడు వారు చాలా ఆనందించారు, నన్ను ఆశీర్వదించారు. ఆ రకంగా దుగ్గిరాలకు రావడం, నా పుస్తకాన్ని ఇక్కడే ఆవిష్కరించుకోవడం, అలాగే ఆ సందర్భంగా వారికి హంస అవార్డు వచ్చిన సందర్భాన్ని అభినందన రూపంలో కూడా తెలియజేయాలి అని అనుకోవడం, ఈ రెండు కారణాలతో పాటు మా కుటుంబ సభ్యులందరితో వచ్చి నిన్న విజయవాడ కనకదుర్గమ్మ దర్శనము, మంగళగిరి, అంటే ఒక రకంగా ఈ ప్రయాణం మూడు పనులను నెరవేర్చడానికి నేను వచ్చాను. నాలుగవ పని దుగ్గిరాల గ్రామస్తులందరినీ కలుసుకోవడం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. సో కాబట్టి ఈ రకంగా ఈ నవల వారి చేతుల మీదుగా ఆవిష్కరించబడడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
అన్నా ఒక్క నిమిషం ఉండండి. కూర్చోండి కూర్చోండి మేడం గారు.
దుగ్గిరాల అశోక్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సార్ ఒక్కసారి అలా పట్టుకోండి.
ఒక మా నాన్నగారి బాల సాహిత్యం మొత్తాన్ని కూడా పుస్తక రూపంలో తీసుకొచ్చి మాకు ఎంతో మేలుని సంతోషాన్ని కలిగించినటువంటి దుగ్గిరాల అశోక్ కుమార్ గారికి మా కుటుంబ సభ్యులందరి తరఫున ధన్యవాదాలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి చిరు సత్కారం.
కొంచెం
సందర్భంగా ఒక చిన్న మాట, మనందరికీ తెలిసిన తీసుకురావాలని అన్నారు.
అన్నా.
నాకేం లేదు, అది దుఃఖ ఎలాగా ఎలాగా అనుకుంటూనే ఉన్నాను. ఈ లోపల అశోక్ గారు అలగడంతో నాకు ఎంతో ఆనందంగా సంతోషం. మాట సామెతగా చెప్పడం కాదు, ఎక్కడున్నారో వెలగా వెంకటప్పయ్య గారు కూడా ఎంతో సంతోషిస్తారు అనుకుంటున్నాను. అందువల్ల అశోక్ గారికి మనపూర్వక ధన్యవాదాలు బాల సాహిత్యకారులు అందరి తరఫున, దుర్గాల ప్రజల తరఫున, సాహిత్యకారులు అందరి తరఫున కూడా.
సభకి మరొకసారి నమస్కారం. నాకు యాక్చువల్గా ఇలాంటివి అంటే పెద్ద ఇష్టం లేదు, ఈ సత్కారాలు ఇట్లాంటివి. అంటే నా పని నేను చేయటం అనేది నా కర్తవ్యం. నేను పబ్లిషరు, ప్రచురణకర్తగా ఓ మంచి పుస్తకం ఉంటే అది బయటికి తీసుకురావడం అనేది నా బాధ్యత. అది నేను నా బాధ్యతను నిర్వహించానే తప్ప నేనేమి ఎక్స్ట్రా చేశానని నేను అనుకోవట్లేదు. ఇంకోటి ఏంటంటే, నేను విజయవాడ పుస్తక మహోత్సవాన్ని నేను ఫౌండర్ని ఇరవై ఐదు సంవత్సరాలు నిర్వహించాను. నేను స్టేజ్ ఎక్కడం కానీ స్టేజ్ మీద కూర్చుంటాం ఇలాంటివి నాకు నా ఇష్టం లేని పనులు అన్నమాట. అయినప్పటికీ మీరు ఆప్యాయతతో పిలిచారు, వచ్చాను, నాకు చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Right.
అలాగే రమ్మని చెప్పండి, నేను పంపిస్తాను.
ఒకసారి అలా పట్టుకోండి, కొంచెం దగ్గర.
రైట్ అండి, రైట్.
ఒకసారి అండి. ఓకే.
శ్రీ జిల్లెల సత్తున్నాను. వారు నాకు కూడా పితృ సమానులు. అలాగే నా నవలను కూడా వారి చేత ఆవిష్కరింపచేస్తానని చెప్పినప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే వెనకటి తరంలో ఒక రచయితని ఇంకొక రచయిత గౌరవించటం జరుగుతూ ఉండేది. ప్రస్తుత పరిస్థితుల్లో కొంచెం అసూయ ద్వేషాలు పెరిగినట్లు నాకైతే అనిపిస్తుంది. అలాంటి తరుణంలో ఇందాక వక్తలు చెప్పినట్లుగానే శ్రీ బాలాజీ గారు తన వ్యక్తిత్వాన్ని చాటుకొని తిరుపతి నుండి ఇక్కడ దాకా సకుటుంబంగా విచ్చేసి మా నాన్నగారి పట్ల చూపించిన గౌరవ అభిమానాలకు మా కుటుంబ సభ్యులందరి పక్షాన నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం అంటే జిల్లెల బాలాజీ గారి జీవితం ఒక పయనం నవల ఆవిష్కార సభ ఇంతటితో ముగిసింది. తదుపరి మా కుటుంబ సభ్యులందరం కలిసి అలాగే ఆహుతుల్లో వచ్చిన విచ్చేసినటువంటి పెద్దలు కూడా మా నాన్నగారికి సత్కారాల కార్యక్రమం నిర్వహించుకుందాం. ధన్యవాదాలు.
చిత్తశుద్ధితోడ చేసితి రచనలు తెలుగు బాలల కవి వెలుగునొసగి మంచిదారుల నడిపించగలుగు నెడల సంతసము నాకు కొంతవరకు.
అట్లా పట్టుకో, మీరు కూడా పట్టుకో మురళి గారు. Okay, thank you.
Okay.
Bluetooth pairing.
Baba.
Bluetooth connected.
Swarna, Aravind, Shanti, Chinnu, Krish, Praveen. Swarna.
Praveen అందరు సర్దుకోవాలా, కొంచెం హైట్ ఉన్న వాళ్ళు వెనక్కి వచ్చేసేయండి.
హలో హలో Duggirala sir, Duggirala Duggirala sir, Duggirala. ఇవాళ వచ్చారా మీరు?
ప్రవీణ్, ఆ పిల్లలు కూర్చోండి, మా వాళ్ళ కావట్లేదు. కూర్చోమ్మా కూర్చోమ్మా ఒకసారి. క్రిష్ కొంచెం డౌన్ రా, తాతయ్య కనపడండి. ఏయ్ తాతయ్య కనపడద్దు. ఓకే రైట్. హైమక్కయ్య, రత్నక్కయ్య కొంచెం లోపలికి రండి. కళ్ళజోళ్ళు పెట్టుకున్న వాళ్ళు కొంచెం డౌన్ చేయాలి తల. Okay right, ready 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 ready. Okay Sami తల్లి కూర్చో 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 కూర్చో. హాయ్ హాయ్ సమీ, ఇటు ఇటు, హాయ్ హాయ్. ఓకే.
దూకి దూకి దొంగలింటి బంగారు పాపాయి బహుమతులు పొందాయి. పాపాయి చదవాలి మా మంచి చదువు. పలుసీమలకు పోయి తెలియని పాపాయి కలలను చూపించి కనికీర్తి రావాలి. మియా మియా పిల్లి పాలకొరకు వెళ్ళి మూత నెత్తి తాగా మూతికాలే బాగా. గోడ మీద కాకి చూడవో చలాకి దొడ్డిలోకి దూకి దొంగలించి బులాకి. బంగారు పాపాయి బంగారు పాపాయి బహుమతులు పొందుతాయి, పాపాయి చదవాలి మా మంచి చదువు. పలుసీమలకు పోయి తెలియన పాపాయి కళలన్నీ చూపించి కనికీర్తి తేవాలి. సుబ్బారావు తాత రాశారు. సుబ్బారావు తాత రాశారు.
కొండ వెంకట్, వెలగా సుభాష్ చంద్రబోస్ వాళ్ళు కూడా.
ఒక్క నిమిషం అలాగే ఉండండి, దగ్గరకు ఉండండి అన్న.
సో విచ్చేసిన అందరూ మా ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం. భోజనాలు ఉన్నాయి. కార్యక్రమం పూర్తి చేసుకున్న వాళ్ళు భోజనాలు చేయండి. ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.
ఒక సైడ్గా ఉండండి. రైట్ అండి. ఒకసారి దగ్గరగా నిలబడండి సార్,
శ్రీ అయినాల మల్లేశ్వరరావు గారు, బెల్లంకొండ వెంకట్, వెలగా సుభాష్ చంద్రబోస్ గారు, పిటి అవధాని గారు, పెద్దిటి యోహాన్ గారు, వీరందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
దగ్గరకు నిలబడండి, దగ్గరగా జరగండి. ఇలా చూడాలండి సార్, ఇట్లా చూడాలి, ఇలా చూడాలి ఒకసారి సార్. ఓకే అండి.
నాన్నగారికి నాకు అభిమాన పాత్రులు పెద్దిటి యోహాన్ గారు నాన్నగారిని సత్కరిస్తున్నారు. పెద్దిటి యోహాన్ గారు నాకు
ఓకే అండి.
మహాత్మా జ్యోతిరావు ఫూలే అనే చిత్రంలో నటించే అవకాశాన్ని కలిగించారు. అలాగే All India Radio Vijayawada station అంటే ఆకాశవాణిలో రెండు నాటికల్లో పాల్గొనేటువంటి సదవకాశాన్ని నాకు కల్పించారు. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వారు ఒక
గురుతుల్యులు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు అనపర్తి వెంకట సుబ్బారావు గారికి నా ప్రత్యేక ధన్యవాదములు తెలియపరుస్తున్నాను. నేను రాసుకున్న చిన్న గేయం పాడి వినిపిస్తాను. ఆ ఆ అలపర్తి వంశ సోముడా వెంకట సుబ్బారావు నామధేయుడా, అందుకో వందనం అభివందనం వీరు, అందుకో వందనం అభివందనం వీరు, కళారత్నమా వీరు, కళారత్నమా కళారత్నమా. బాల సాహిత్యమునందు విశిష్ట కృషి చేసిన బాలబంధు మీరు, అందుకో ఎన్నెన్నో పురస్కారములు మీరు, అందుకొనగ ఎన్నెన్నో పురస్కారములు మీరు, ఆంధ్రావళి నందున ఆంధ్రావళి నందున అయ్య మీరు. అనపర్తి వంశ సోముడా వెంకట సుబ్బారావు నామధేయుడా, ఆంధ్రప్రదేశు ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశు ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడి గారిచే కళారత్నందుకొన్న ఘనులు మీరయ్యా, ఉగాది పర్వదినమునా, ఉగాది పర్వదినమునా అలపర్తి వంశ సోముడా, సుబ్బారావు నామధేయుడా, అందుకో వందనం అభివందనం, కళారత్నమా ఓ కళారత్నమా. Thank you sir.
కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత బాలబంధు శ్రీ అలపర్తి వెంకట సుబ్బారావు గారు ఉగాది పర్వదినం నాడున కళారత్న పురస్కారం స్వీకరించినటువంటి సందర్భంగా సాక్షరాభినందన చందన పద్య మందారమాల ఈ పద్యాన్ని రచించింది అయినాల మల్లేశ్వరరావు గారు. కలం వారిది, గళం నాది, అంతే కదా. ధరింతురేవేళ ధవల వస్త్రములే, కట్టుదురేవేళ కట్టుపంచే, నవ్వుదురేవేళ నవ్యకాంతుల నవ్వు, నగుమోబువై నవ్వు నాట్యమాడు. సారించు దృక్కులు సానుకూలత వైపు, సారించు దృక్కులు సానుకూలత వైపు, యోచింతురేవేళ ఉత్తమముగా, వ్రాయుదురు ఏవేళ బాల సాహిత్యము, వెలయింతురు ఏవేళ విలువకైతా, మాటలాడుదురు అత్యంత మధురముగను, సభలయందు భాషించు సౌమ్యమగును. ఎవరయ్యా ఎవరయ్యా ఆ ఘనుండెవరయ్యా, ఇంకెవరు మన బాలబంధు శ్రీ అలపర్తి వారుగాక. Thank you, ధన్యవాదాలు అందరికీ విన్నందుకు.
ఇప్పుడు మిత్రులు చలపాక సింహాచలం గారు నాన్నగారిని సత్కరిస్తారు. చలపాక సింహాచలం గారు.
తీసావా?
అంటే ఏమో మళ్ళీ చేస్తారు.
చలాం.
వస్తానంటున్నా.
శ్రీ బొల్లు లలిత గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
మా ఇద్దరి అనుబంధం గురించి ఎంత చెప్పినా తక్కువే. తండ్రి తండ్రి లాంటిది. వారి పేరు మా నాన్నగారి పేరు. బ్లాక్ అండ్ వైట్ సినిమాలో లాగా పర్సనాలిటీ కూడా ఇలాగ ఉండేవారు. కాకపోతే ఆయన బ్లాక్, ఈయన వైట్. కాకపోతే ఆయన ఎంత స్పీడు, ఈయన అంత నిదానం, శాంతం. వారి యొక్క గుడి చేతితో వచ్చాను నేను. మళ్ళీ అక్షర సత్కారం.